దేశవ్యాప్తంగా ఉత్పత్తి రంగం ఊపందుకునేలా మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ప్రధాని మోదీ ఓ కొత్త నినాదానికి నాంది పలికారు. అదే మేడ్ బై ఇండియా. దీని ద్వారా భారత్ అవకాశాలకు స్వర్గధామంగా మారాలని అభిలషించారు. ఇందుకోసం ప్రవాస భారతీయులు కృషి చేయాలని అమెరికా పర్యటనలో కోరారు. అంతేకాకుండా భారత్లో పెట్టుబడులను ప్రోత్సహించే దిశగా 15 కంపెనీల సీఈఓలతో భేటీ అయ్యారు. ప్రపంచ దేశాల దశ దిశ మార్చే సామర్థ్యం ఆయా కంపెనీలకు ఉందని, ఈ సమావేశం నవ భారత నిర్మాణానికి బాటలు వేస్తుందని తెలిపారు. అమెరికా పర్యటనలో భాగంగా రెండో రోజు న్యూయార్క్లోని నసౌ వెటరన్స్ కొలస్సియంలో Indo American community of USA నిర్వహించిన Modi and US programme together కార్యక్రమంలో ప్రధాని పాల్గొన్నారు. కార్యక్రమానికి దాదాపు 13,000 మందికి పైగా ప్రవాస భారతీయులు, పెద్ద సంఖ్యలో సెలబ్రిటీలు హాజరయ్యారు. 350 మంది వాలంటీర్లు, 85 మీడియా సంస్థలు, 40కి పైగా అమెరికా రాష్ట్రాలు కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహించాయి. 382 మంది జాతీయ, అంతర్జాతీయ కళాకారులు ప్రదర్శనలిచ్చారు. 117 మంది కళాకారులు తమ కళా ప్రదర్శనలతో ప్రతినిధులకు ఆహ్వానం పలికారు. నమస్తే ఇండియా అంటూ ప్రవాస భారతీయులను పలకరించిన ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ హర్ ఘర్ తిరంగా పాటతో ప్రధాని మోదీకి స్వాగతం పలికారు. అనంతరం దేవిశ్రీ ప్రసాద్, గుజరాతీ గాయకుడు ఆదిత్య గాఢ్వీని ప్రధాని మోదీ అభినందించారు. Indo American community of USA నిర్వహించిన కార్యక్రమంలో భారత్కు బలమైన బ్రాండ్ అంబాసిడర్లుగా ప్రవాస భారతీయులే ఉన్నారని మోదీ కొనియాడారు. సుపరిపాలన, సుసంపన్న భారత్ సాధన కోసం కృషి చేయాలని కోరారు. ప్రవాస భారతీయులు ఎక్కడ ఉన్నా ప్రతి రంగంలోనూ సామాజిక, దేశాభివృద్ధికి దోహదం చేస్తున్నట్లు వివరించారు. దేశం గర్వపడేలా చేయడంలో భారతీయ అమెరికన్ల పాత్ర కీలకమన్నారు. అమెరికా అధ్యక్షుడు తన ఇంటికి స్వయంగా తీసుకువెళ్లడం 140 కోట్ల భారతీయులకు దక్కిన గౌరవం అన్నారు. భారత్ అమెరికా కలిసి ప్రజాస్వామ్య పండుగలో భాగస్వాములవుతున్నందుకు సంతోషంగా ఉందన్నారు. ప్రవాస భారతీయుల ప్రతిభా నైపుణ్యాలు, నిబద్ధతను కొనియాడిన ప్రధాని వారందరికీ సెల్యూట్ చేశారు. అమెరికాతో భారత్ సంబంధాల గురించి మోదీ మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు కొత్త అర్థం చెప్పారు. ఏఐ అంటే అమెరికా ఇండియా స్పిరిట్ అని ప్రస్తావించారు. ఇదే ప్రస్తుత ప్రపంచంలో కొత్త ఏఐ శక్తి అని తెలిపారు. వసుధైక కుటుంబం అనే భావనను భారత ప్రజలు ఎక్కడున్నా కొనసాగిస్తారని ప్రశంసించారు. వైవిధ్యాన్ని అర్థం చేసుకోవడం, జీవించడం, దాన్ని అమలు చేయడం వంటివి భారతీయులకు వెన్నతో పెట్టిన విద్య అన్నట్లు తెలిపారు. ఇక డిజిటల్ విప్లవంలో భారత్ దూసుకెళ్తోందని మోదీ ఉద్ఘాటించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా యూపీఐ, 5G network సేవలు భారత్లో విజయవంతంగా అమలవుతుందన్నారు. రెండేళ్లలోనే భారత్ 5G నెట్వర్క్ను అంతటా విస్తరించి అమెరికా కంటే ఎంతో ముందుందని తెలిపారు. మేడ్ ఇన్ ఇండియా సెమీకండక్టర్లు ప్రపంచవ్యాప్తంగా విక్రయించడానికి ఎంతో దూరం లేదన్నారు. నమస్తే అనే పదం లోకల్ నుంచి గ్లోబల్కు వెళ్లిందన్నారు. ప్రవాస భారతీయులు ఎక్కడున్నా దేశానికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. 2036లో భారత్లో ఒలింపిక్స్ నిర్వహించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు మోదీ పేర్కొన్నారు. ప్రవాస భారతీయులతో ప్రత్యేక కార్యక్రమాలను పూర్తి చేసుకున్న మోదీ అనంతరం దిగ్గజ టెక్ కంపెనీల సీఈఓలతో రౌండ్ టేబుల్ సమావేశమయ్యారు. న్యూయార్క్లోని ఓ హోటల్లో Massachusetts Institute of Technology School of Engineering కార్యక్రమాన్ని నిర్వహించింది.
Google CEO Sundar Pichai, Adobe chief executive officer Shantanu Narayen, Nvidia CEO Jensen Huang సహా 15 కంపెనీల సీఈఓలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. మేడ్ బై ఇండియా అనే అంశంపై ప్రధానంగా చర్చించారు. భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఏర్పడేందుకు దేశంలో ఆర్థిక సాంకేతికతల వృద్ధికి తోడ్పాటు చేస్తున్నట్లు కంపెనీల ప్రతినిధులతో మోదీ తెలిపారు. భారత్లో మేధో సంపత్తిని పెంపొందించడానికి కృషి చేస్తున్నామని, సెమీకండక్టర్ల తయారీలో global hub, Biotech power house గా భారత్ను మార్చేందుకు కట్టుబడి ఉన్నామని సీఈఓలకు ప్రధాని హామీ ఇచ్చారు.
ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడానికి పెద్ద ప్రయత్నం జరిగింది. ముఖ్యంగా టెక్నాలజీ రౌండ్ టేబుల్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టెక్నాలజీ రౌండ్ టేబుల్లో పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళ లీడర్స్ని పిలవటం జరిగింది, సీఈఓస్ని వాళ్ళని పిలవటం జరిగింది. ఈ కంపెనీస్ కేవలం సాఫ్ట్వేరే కాదు, హార్డ్వేర్, చిప్ ఇండస్ట్రీ, తర్వాత సెమీ కండక్టర్ ఇండస్ట్రీ, ఇట్లాంటి చాలా ఇండస్ట్రీస్ నుంచి పిలవటం జరిగింది చాలామంది లీడర్స్ని. వీళ్ళతో ప్రధాని సంప్రదింపులు జరిపారు. వాళ్ళకి కావాల్సిన ఎటువంటి విధి విధానాలు ఉండాలి మన దేశంలో అని వాళ్ళ నుంచి అడిగి తెలుసుకున్నారు. అంతేకాదు, ఇప్పటిదాకా భారత్ ఏం చేసింది టెక్నాలజీ రంగంలో, టెక్నాలజీ రంగాన్ని బలపరచడానికి ఏం చేసిందని కూడా వాళ్ళకి వివరించడం జరిగిందండి. ఉదాహరణకి మన ప్రధాని మాట్లాడుతూ దాదాపు $12 బిలియన్ రీసెర్చ్ ఫండ్ ఏర్పాటు చేయబోతున్నామని, ఈ రీసెర్చ్ ఫండ్ టెక్నాలజీ అటువంటి అంశాలలో రీసెర్చ్ చేయడానికి ఉపయోగించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంతేకాదు, డిజైన్ ఇండియా ప్రోగ్రామ్ దాని యొక్క ముఖ్య అంశాలు చెప్పడం జరిగింది. సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో భారత్ ముఖ్యంగా ముందుకు వెళ్తోందని చెప్పడం కూడా జరిగిందండి.
3 రోజుల అమెరికా పర్యటనను మోదీ విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఐరాస సర్వప్రతినిధుల సదస్సులు, ప్రవాస భారతీయులతో సమావేశం, దిగ్గజ కంపెనీల సీఈఓలతో రౌండ్ టేబుల్ మీటింగ్, ఇతర దేశాధినేతలతో భేటీలు, ఇలా అగ్రరాజ్య పర్యటనలో ప్రపంచానికి ప్రధాని తన మార్క్ చూపించి భారత ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేశారు.